వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అన్న మీ చేతి ఇయ్యాలన్నా.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, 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 జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
నెపంతో మనిషిని మనిషిగా
మేడం, స్టూడెంట్స్కి ఇచ్చేయండి, మీరు బయటకు వెళ్ళిపోవద్దు.
మందికి 3,51,92,000 ఇస్తున్నామండి.
ఒకళ్ళు ఇటు పక్క వచ్చేయండి అమ్మా.
వీళ్ళు బెనిఫిషియరీస్.
పూలే సామాజిక చైతన్య వేదిక ఆహ్వాన సంఘం తరఫున ఈ చెక్ని 1,10,000 రూపాయలు తీసుకుని ఈ పిల్లలకు అందించడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే వెళ్ళినప్పుడు పూలే గారు కాన్సెప్ట్ ఏంటంటే విద్య అని చెప్పినప్పుడు పూలే గారు విద్య కోసం చేశారు కాబట్టి పిల్లలకు మనం ఏమైనా చేద్దామని ఆయన సలహా ఇవ్వడితే ఆ సలహాని వెంటనే మా సభ్యులు అంగీకరించి 1,10,000 రూపాయలు పిల్లలు ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you very much. పిల్లలకు చెక్కులు ఇవ్వడానికి దయచేసి అందరూ కూడా రాయల్ సింగ్ గారు, మోహన్.
యువ నాయకులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన జిల్లా కలెక్టర్ శ్రీమతి పి ప్రశాంతి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. జాయింట్ కలెక్టర్ శ్రీ వారి ఎమ్మెల్సీ అతిథిగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. జాయింట్ కలెక్టర్ ఆహ్వానిస్తున్నాం. Rajahmundry municipal corporation additional commissioner Shri Ramalingeshwar గారిని సాదరంగా శెట్టిబలిజ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ శ్రీ కుడిపూడి సత్యబాబు గారిని నాయకత్వాన్ని, కూటమి నాయకత్వాన్ని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు.
ఆదిరెడ్డి వాసు గారికి, మన తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ విద్యార్థినులకు పార్టీ నాయకులు.
ఇవ్వడానికి ఎంతో అవసరం ఉంది. దానికి ఆ యొక్క ప్రోగ్రామ్కి.
ఈరోజు మన మహాత్మా జ్యోతిరావు గారు పూలే జన్మదిన మహోత్సవాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన స్థానిక ఎమ్మెల్సీ గారు, ఈరోజు మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము అంటే ఒక వ్యక్తి యొక్క కంట్రిబ్యూషన్ని, సొసైటీకి తను ఇచ్చిన కంట్రిబ్యూషన్ని గుర్తు చేసుకుంటున్నాం. ఆయన కలిగించిన చైతన్యాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. ఈరోజు ఇంతమంది వచ్చి ఒక కార్యక్రమంలో పాల్గొని మనకి నచ్చినట్టుగా మాట్లాడి, మనకి నచ్చినట్టుగా మనం చదువుకొని, మనకి నచ్చినట్టుగా వివిధ స్థాయిల్లో మనం స్థిరపడి, అలానే మనం నచ్చినట్టుగా మనం సేవలు అందిస్తున్నాము అంటే దానికి ఇలాంటి మహానుభావుల యొక్క కృషి ఎంతో ఉంది. మనం ఆయన గురించి మాట్లాడాలి అని అంటే మహాత్మా అని మన దేశంలో ఇద్దరినే మనం పిలుస్తాం. మొదటి వ్యక్తి మనకి గాంధీ గారు అయితే, రెండో వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. సో అతనికి ఇచ్చిన టైటిల్లోనే ఆయన సేవలు ఎంతగా గుర్తించబడ్డాయి అనేది మన అందరికీ కూడా అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా ఆయన అణగారిన వర్గాల కోసం పాటుపడ్డారు. అలానే ఏదైనా ఒక బ్యాక్వర్డ్ కమ్యూనిటీ అనేది పైకి రావాలి అని అంటే విద్య చాలా అవసరం అని చాలా ఖచ్చితంగా చెప్పిన వ్యక్తి. అందుకే ఆయన ఆయన వైఫ్ ద్వారా చాలా వరకు స్కూల్స్ ని స్థాపించి ఎడ్యుకేషన్ ని ఎవరైతే బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ఉన్నారో వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ని అందించడమే కాకుండా అప్పట్లో స్త్రీ విద్యకి కూడా అంత అవకాశాలు ఉండేవి కాదు. సో స్త్రీలనికి కూడా విద్య అవసరము, వాళ్ళు చదువుకుంటేనే కుటుంబం బాగుపడుతుంది, తద్వారా సొసైటీ కూడా బాగుంటుంది అని చెప్పిన వ్యక్తుల్లో ఈయన మొదటి వరుసలో ఉంటున్నారు. ఒక రకంగా మీరు నేను ఈ స్థాయిలో ఉన్నాము అని అంటే దానికి పునాది ఆయన వేసిందే.
సో దాన్ని మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అలానే ఆయన గురించి మనం మాట్లాడేటప్పుడు చాలా ఆయన బుక్స్ రాశారు, రచయిత, అలానే ఒక పొలిటికల్ వాది, అంటే పొలిటికల్ లీడర్ కాదు, ఒక రాజకీయవేత్తగా ఆయన చాలా థియరీస్ని అడ్వకేట్ చేయడం జరిగింది. అలానే సోషల్ యాక్టివిస్ట్. సో ఏ పదవి గురించో లేదో ఏదో ఒక గుర్తింపు గురించో ఆయన ఆలోచించకుండా ఎవరికైతే సమాజంలో ఉండే అభివృద్ధి ఫలాలు అందటం లేదో వాళ్ళ గురించి పోరాటం చేసిన వ్యక్తి. అలాంటి స్థితి ఇప్పటికి కూడా ఎక్కడో ఒక దగ్గర ఉంది. సో ఈ కార్యక్రమం చేసుకోవడం ద్వారా మనందరం కూడా ఆ సంకల్పానికి పునరంకితం అవ్వాలి. సో సొసైటీ ఎంత డెవలప్ అవుతున్నా, మనం ఎన్ని అవకాశాలు కల్పించుకుంటున్నా, అందరూ చదువుకొని మంచి స్థాయిలో ఉంటున్నా, ఈ సమాజం కల్పించే అవకాశాలు అలానే ప్రభుత్వం కల్పించే ఆపర్చునిటీస్ ఇంకా అందుబాటులో లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన వంతు సహాయం అలానే మన వంతు సహకారం అందిస్తే ఇలాంటి
ఆర్థిక రాజకీయ అసమానతలన్నీ కూడా తొలగించడానికి ఉద్యమం చేసి ఈరోజు ఎంతో మంది ఈ వేదిక మీదే కాదు అనేక వేదికల పైన ఈ రోజున ఆయన చేసిన ఉద్యమం వల్ల గౌరవంగా రాజకీయంగా కానీ ఇతర వృత్తిపరంగా కానివ్వండి ముందుకు వచ్చారు అని అంటే మనందరం కూడా ఒకే ఒక పేరు చెప్పుకోవాలి, అది మహాత్మా జ్యోతిబాయి పూలే. మనందరం కూడా చాలా గర్వంగా చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు అనేకమైన అసమానతలు ఉన్నాయి, విద్యాపరంగా అసమానతలు ఉన్నాయి, లింగపరంగా అసమానతలు ఉన్నాయి. మగవారే చదువుకోవాలి, ఆడవారు చదువుకోకూడదు, ఆడవారంటే ఇంతే పరిమితం అని చెప్పి అనేక షరతులు ఉన్న ఆ రోజుల్లో ఆ కట్టుబాట్లన్నింటినీ కూడా తొలగిపోవాలని ఆఖరికి వాళ్ళ భార్యనే విద్య అందించి ఆవిడనే టీచర్గా తీర్చిదిద్ది ఆవిడతోటే పిల్లలకి విద్య అందించిన మహనీయుడు జ్యోతిర్బాయ్ పూలే గారు. అంటే చాలా మందికి అనిపిస్తుంది ఇవన్నీ నేనెందుకు చేయలేను, ఇవి నాకు చెయ్యాలని అని అనిపిస్తుంది. కానీ ఆ చెయ్యాలనుకున్న దాన్ని ఆచరణలో కొంతమందికే చేయగలుగుతారు. ఆ కొంతమంది చేయగలిగిన వాళ్ళనే మహాత్మా అని పిలుచుకుంటాం, గొప్పవారిగా మనం ఈ రోజున కొనియాడతాం.
ఈ రోజు నేను జయంతి వర్ధంతి మనం ఎందుకు గుర్తు పెట్టుకుంటా ఉన్నాం? ఈ రోజు ఆయన ఇచ్చిన అవకాశం వలన బీసీలుగా కానీ, అట్టడుగు వర్గాలు కానీ, అణగారిన వర్గాలు కానీ, బలహీన వర్గాలు కానీ ఈ రోజున అందరూ కూడా ఎదిగారు అని అంటే ఆయన ఇచ్చిన అవకాశం వల్లనే. కాబట్టి ఈ రోజు జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా మనం కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ఇది మన అందరి యొక్క అవకాశం, గొప్ప అవకాశం. దీన్ని మనందరూ కూడా ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఈరోజు పూలే గారితో పాటు అంబేద్కర్ గారి యొక్క చిత్రపటం కూడా ఇక్కడ పెట్టాం మీ అందరికీ తెలియజేయడానికే. పూలే గారు అలాగే అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లి బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేయాలని ఈరోజు వారి ఇద్దరి యొక్క చిత్రపటాలు పెట్టి మనందరం కూడా స్మరించుకుంటా ఉన్నాం.
స్వతంత్ర పోరాట సమయానికి ముందు నుంచే మన దేశానికి ప్రథమ సామాజిక తత్వవేత్త దానికి ప్రయత్నం చేయొచ్చు. ఆ టైంలోనే వారి ఈ సామాజిక తత్వవేత్త అనేటువంటి పరిస్థితి మన భారతదేశంలో నిర్మాణం అయింది. కుల వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాటం చేయడం, అణిచివేత గురైనటువంటి వ్యక్తుల యొక్క జీవితాల్ని వెలుగులోకి తీసుకురావాలనేటువంటి పరిస్థితి, ఒక ఆత్మస్థైర్యాన్ని ఈ వర్గాల్లో కల్పించాలనేటువంటి శక్తివంతం లేకుండా ప్రయత్నం చేయడం. మరి వీటి అన్నిటికంటే వారు సత్యధర్మ శోధక మండలిని స్థాపించారు. సత్యధర్మ శోధక మండలి, ఇది చాలా గొప్ప అంశం వారి జీవితంలో. సత్యధర్మ శోధక మండలి అంటే వారు చేసే ప్రతి కార్యక్రమం కూడా ఒక సత్యాన్ని బేస్ చేసుకుని మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఇది సత్యానికి ఆధారంగా, అంటే వెనుకబడిన తరగతి అనేటువంటిది సామాజికంగా జరుగుతున్నటువంటి అంశాల్ని ఇది సత్య ధర్మ శోధక మండలిని వారు స్థాపించారు. దాన్ని ఆధారం చేసుకుని అనేక కార్యక్రమాలు వారు తీసుకున్నారు. వారి భార్యతో మొదలుపెట్టి దేశంలో ఉన్నటువంటి అందరినీ కూడా చైతన్యపరిచేటువంటి వ్యక్తిగా, ఒక సంస్కరణవాదిగా వారి కార్యక్రమాన్ని చేయడం మన యొక్క ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ. అలాంటిది గవర్నమెంట్ స్వీకరించడం, ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా పాల్గొనేటువంటి అవకాశాన్ని కల్పించినందుకు ప్రభుత్వానికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.